Audio Jungle.
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాక
ఓకే.
దళితులు బలహీన వర్గాలను ఆయన స్కాలర్షిప్ మీరు ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలని ఇలా నా కొడుకును ఎంటెక్ చదివించిండు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇలా బ్యాంకు జాబ్ అయిండు. ఇంకా అంతకన్నా మించిన లాభం ఏం చేయాలి? ఇండ్లు ఇప్పించిండు, కాంగ్రెస్ గవర్నమెంటే ఇండ్లు ఇప్పించింది.
మీకు టీఆర్ఎస్ గవర్నమెంట్ మంచిగా కనిపిస్తుందా, కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా కనిపిస్తుందా?
kcr ఇప్పించిండా? టీఆర్ఎస్ ఏం చేసింది? పిల్లలను గోస పెట్టుకుంటాంది, కాలేజ్ పొరగాలను, కాలేజ్ పొరగాలను గోస పెట్టుకుంటాంది. అదొక్కటి కాదు, ఇంటికి ఒక్క జాబ్ ఇస్తానన్నావు, ఆ జాబులన్నీ ఏమైనాయి?
ఓకే. ఇయ్యలేదు,
3 ఎకరాల భూమి వద్దు, ఒక ఎకరం భూమి అని ఇచ్చినావా? 3 ఎకరాలు వద్దు, ఎకరం అని ఇచ్చినావా?
ఇయ్యలేదు.
డబుల్ బెడ్రూమ్ అన్నావు, ఏదండి డబుల్ బెడ్రూమ్?
kcr సార్ మీకు మంచిగా చేసిండు కదా, ఊరు ఊర్లకి మన బర్రెలు, మన గొర్రె పిల్లలు.
ఏ ఇక్కడ బర్రెలే. ఇగో ఒకటే పైసా గొల్లోని మా గొర్రు కాసుకొని బతుకుమన్నాడు, చేపలు పట్టేటోని చేపలు పోసుకొని బతుకుమన్నాడు, చెప్పులు కుట్టేటోని చెప్పులు కుట్టుకొని బతుకుమన్నాడు.
ఓకే.
అదే డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు గొల్లిళ్ళ, ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా జాబులు ఇవ్వచ్చు కదా అండి, చెప్పండి, ఇవ్వచ్చు కదా.
ఇయ్యాలి, ఇయ్యాలి. కరెక్టే, కరెక్టే.
మరి ఇయ్యలే జాబులన్నీ ఏమైనాయి? ఇంటికో జాబ్ ఇస్తాను నువ్వు
చెప్పిండు, కరెక్టే చెప్పిండు.
ఎట్లా ఏమంటావు? ఓటు టీఆర్ఎస్కి ఎట్లా ఏమంటావు? ఆంధ్రోడు పోయేటప్పుడు ఆంధ్రోడే దొంగ అన్నావు. ఆంధ్రోడు పోయినప్పుడు మనకి ఎంత డబ్బు నిల్వ పెట్టిపోయిండు, వీళ్ళు ఎంత డబ్బు లుక్సాన్ చేసినావు, ఎంత అప్పుల పాలు చేసినావు ఈ రాష్ట్రాన్ని.
కరెక్టే, కరెక్టే.
ఆంధ్రోని కన్నా పెద్ద దొంగవైనావు, నీ ఎలవ రాజ్యం చేసినావు, నీ రెడ్డి రాజ్యం చేసుకున్నావు. ఇప్పుడు ఏ రైతుకైనా ఒక సన్నకారు రైతుకి ఒక 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాల భూమి ఉన్నది.
ఓకే.
నీ 8 దొరలకి ఉన్నది 150 ఎకరాలు, 100 ఎకరం ఉన్నది, 90 ఎకరం ఉన్నది, 60 ఎకరం ఉన్నది, 70 ఎకరం ఉన్నది. వాళ్ళకే ఇచ్చినావు డబ్బు, డబ్బంతా వాళ్ళకే ఇచ్చినావు. నీ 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 కుటుంబాన్ని డెవలప్ చేసుకున్నావు, నీ జాతిని డెవలప్ చేసుకున్నావు తప్ప ఈ రాష్ట్రానికి మేలు చేసింది ఏం లేదు.
వేరే వాళ్ళకి ఏం చేయలే,
ఏదే వాళ్ళకి ఏం చేయలే. నేమవుతావా? నీ జాతినే పైకి తెచ్చుకున్నావు.
వేరే వాళ్ళకి ఏం చేయలేదు.
ఏ వాళ్ళకి ఏమైనా చేసినావా? ఏం చేయలేదు.
ఎస్సీ కూడా చేయలేదు, బీసీ చేయలేదు, మైనస్ చేయలేదు, ఏ వాళ్ళు చేయలేదు.
ఎస్సీకి చేయలేదు, బీసీకి చేయలేదు, మైనార్టీకి చేయలేదు, ఎవ్వరికి చేయలే. అన్ని మాటలు మాట్లాడుకుంటా, తీయ మాట్లాడుకుంటా ప్రజలను మోసం చేసింది తప్ప ఏం చేయలే.
ఇప్పుడు నీకు ఇప్పుడు గంగుల కమలాకర్ మంచిగా కనిపిస్తా, పొన్నం ప్రభాకర్ మంచిగా కనిపిస్తుంది?
పొన్నం ప్రభాకరు ఆయన రాష్ట్రం కోసం, మన తెలంగాణ కోసం కళ్ళు పోయే పరిస్థితి తెచ్చుకున్నా ఇడిచిపెట్టలే. సోనియాని తీసుకొచ్చుకున్నాడు, మాట తీసుకున్నాడు, పార్లమెంట్ లో కొట్లాడినాడు. మీ టీఆర్ఎస్ ఎవడన్నా ఒక్కడన్నా కనబడ్డా పార్లమెంట్ లో కొట్లాడంగా? అదే పొన్నం ప్రభాకర్ కొట్లాడిండు.
కళ్ళు పోయే పరిస్థితి తెచ్చుకున్నాను, పాన తాళం చేసుకున్నాడు.
మీ ఏ ఊరు మీది?
ఎలా పోతారం?
ఎల్లా బొత్తారం. ఏం పేరు మీది?
నా పేరు బుచ్చారు శంకరయ్య.
కాల శంకర. ఏం తోలు మీరు?
మేము SC.
SC, correct, right.
ఏమంటా?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.